హలో అందరికీ, welcome to my channel. నేను మీ రేవతి బంగారి. ఇంకో అనదర్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే చాలా స్పెషల్. ఇంకా మా పైడితల్లి అమ్మవారి పండుగ అయితే అవుతున్నాయి మా ఊర్లో. ఇంకా శ్రీకాకుళం దగ్గర అనమాట మాది. అక్కడైతే పొందూరు దగ్గర అయితే అవుతున్నాయి పండుగలు. ఇంకైతే ఫస్ట్ అయితే పూజతో అయితే స్టార్ట్ చేసేసుకున్నాము మా పండగ ఫస్ట్ రోజు. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇంటికి అయితే వచ్చేసారు. ఇంకా మా హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది లాస్ట్ డే అనమాట పండగది, అందుకనే వ్లాగ్ కింద తీసుకున్నాను. ఇంకా షార్ట్స్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ లైటింగ్ సెట్స్ అవంతా, ఊరేగింపులు, రోజు వన్ మంత్ అయితే ఘటాలు వస్తాయి, అవి కూడా నేను పెట్టాను లాస్ట్ వీడియోలో. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. అందరూ కూడా ఇంకా సిస్టర్స్ వాళ్ళ పిల్లలు అనమాట. వీళ్ళందరూ కూడా ఐస్ క్రీమ్స్ అవి పట్టుకొని మెట్ల మీదకి వెళ్ళి కూర్చొని తింటున్నారు. మా మామయ్య వాళ్ళు తిడతారని, అందుకని నేను వెళ్ళి వీడియో తీశాను. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. మనకు పండగ అంటే ఇంకా పల్లెటూరు కదా, కొంచెం సాంప్రదాయంగా అయితే ఇంకా జాగ్రత్తగా అయితే అన్నీ పర్టికులర్గా చూస్తారనమాట అందరూ కూడా. ఇంకా పువ్వులు అయితే విడి పువ్వులే తీసుకుంటాను నేను ఎప్పుడు కూడా. విడి పువ్వులు తీసుకోవడం వల్ల కొంచెం మనకి పువ్వులు కూడా ఎక్కువగానే వస్తాయి, అందువల్ల విడి పువ్వులు తీసుకుంటాను. ఇంకా అమ్మకి చేతిమాల అయితే బాగా కట్టడం వచ్చు, ఎవరి హెల్ప్ అవసరం లేదు, కూర్చొని అలా కట్టేశారు పువ్వులన్నీ కూడా. ఇంకా మల్లెపూలు అయితే వేరేగా తీసుకున్నాము, తక్కువ రేటుకే వస్తున్నాయని చెల్లెలు మేము అందరం తీసుకున్నాము మల్లెపూలు. ఇంకా ఈవినింగ్ అయితే పండగలోకి వెళ్దామని. ఇంకా మా సిస్టర్ అయితే గోరింటాకు పెట్టుకున్నారు వాళ్ళందరూ కూడా. ఇంకా నాకు కూడా కొంచెం ఇస్తే పిల్లలు పడుకున్నాకైతే కొంచెం పెట్టుకున్నాను నేను కూడా. గోరింటాకుతో చాలామంది డిజైన్స్లా పెట్టుకుంటారు, కానీ నాకు ఎందుకో ఇలా సింపుల్గా పెట్టుకుంటేనే చాలా నచ్చుతుంది. ఇంకా గోరింటాకు కేవలం గోర్ల కోసం ఇన్ఫెక్షన్స్ అవి అవ్వకుండా పెట్టుకుంటారు. అవి చాలామంది తెలియక మామూలుగా పెట్టేసుకుంటారు. ఇంకా జనాలు అయితే ముర్రాట్లు అవి తీసుకెళ్తున్నారు అమ్మవారి దగ్గరికి. ఇంకా ఈవినింగ్ అయితే లైటింగ్ సెట్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. చాలా బాగా సెట్ చేశారు ఊరంతా కూడా. అందుకనే ఇక్కడ ఓన్లీ మా ఇంటి దగ్గర ఉన్న దగ్గరే నేను అలా తీసి పెట్టాను లైటింగ్ సెట్స్ అన్నీ, చూ చూడడానికి చాలా బాగుందని. ఇంకా పండగ అంతా మా ఇంటి దగ్గర నుంచే వెళ్తుంది కాబట్టి ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు మా ఇంటి దగ్గర. ఇంకా బైక్ సౌండ్స్, జనాల గోల ఇవంతా చాలా ఎక్కువగా ఉంది ఆ లాస్ట్ డే అయితే. ఇంకా ఈ వీడియో అంతా ఎడిట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే నేను ఘటాలది కూడా వీడియో తీశాను. అంటే ఫస్ట్ నేను పసుపు కుంకుమ అవన్నీ ఇచ్చేసుకున్న తర్వాత మీకు పండగ ఎలాగవుతుందో చూపిద్దామని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా నేను మొక్కుబడి తీసేసుకొని వీడియో కూడా తీశాను. ఇంకా ఇది అమ్మది నాది మొక్కుబడి చీరలు అనమాట. ఇవన్నీ కూడా బొట్లు అవి పెట్టేసి అమ్మవార్లకి అయితే చూపించడానికి ఇవన్నీ తీసాము. ముందుగానే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఎందుకంటే వాళ్ళు ఊరంతా తిరుగుతారు కాబట్టి ఎక్కువసేపు ఉండరు, వెంట వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని మనం కూడా వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా మనం మొక్కుబడి చీరలు అయితే తీసుకొని వచ్చేయాలి. గుడి దగ్గరికి వెళ్ళవసరం లేదు, ఘటాలతో అయితే వస్తారు అమ్మవార్లు అయితే ఊర్లోకి. అమ్మవాళ్ళవి నావి కూడా సపరేట్ సపరేట్గా సెట్స్ అయితే కొన్నాం కదా, అవన్నీ కూడా సర్దేస్తున్నాము. ఇంకా మనకి ఎప్పుడు ఇవి కామన్ కదా, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ కూడా అమ్మవారు వచ్చే టైంకి అయితే సర్దేశాను నీట్గా. ఇంకా ఎక్కువ పని లేకుండా. ఇంకా మన ఇంట్లో కొత్త తేపాలు ఉంటుంది కదా, దాంట్లో అయితే ముర్రాటు కూడా కలిపేసి రెడీగా ఉంచేసాను. వెంట వెంటనే అయిపోతాయి కాబట్టి. ఇంకా వచ్చిన టైంకి ఏ టైంకి వస్తుందో నైట్ అయితే అయిపోతుంది మామూలుగా అయితే వచ్చిన టైంకి. అందుకనే ముందుగా కలిపేసి ఏ టైంకి వస్తే ఆ టైంలో వేద్దామని ముందుగా కలిపేసి అయితే ఉంచుకున్నాము ఇవన్నీ కూడా. ఇప్పుడు కూడా అమ్మ ఇవన్నీ చేసేసి రెడీగా ఉంచేవాళ్ళు. ఇంకా అమ్మకైతే హెల్త్ బాగోక కొంచెం రెస్ట్ తీసుకుంటే ఇవన్నీ నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చెల్లైతే వీడియో తీస్తుంది నేను ఇవన్నీ చేస్తుంటే. ఇంకా మా తపాలు చూసారా, ఇలాగ పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసి రెడీగా ఉంచాను. ఇంకా ఘటాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి చూసారా, ఇవే అనమాట. మా ఫస్ట్ వచ్చిన ఘటాల్లోని దీపం అయితే వెలిగిస్తారు, అదే అనమాట అమ్మవారికి భోగాలు అవి పెడతారు. ఇంకా లాస్ట్లో అయితే మనకి పసుపు కుంకాలు ఇంకా మనం అరటిపళ్ళు ఇవన్నీ కూడా పట్టుకొని వెళ్తారనమాట ఈ కుండల్లోని. ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇవన్నీ బయటికి తీస్తారు ఆ కుండలు అవి కూడా. ఇంకా ప్రతి ఇంటికి లైటింగ్ సెట్స్ అవన్నీ వేసుకొని చూసారా ఎంత బాగా చేశారో పండగ అయితే మాత్రం. నిజంగా ఎంతో అదృష్టమై ఉండాలి నిజంగా చెప్పాలంటే ఇవన్నీ చూడడానికి, ఈ మూమెంట్స్ అన్నీ కూడానా. ఇంకా మళ్ళీ ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనం ఉంటామో లేమో కదా, అందుకని ఈ పండగకి ఖచ్చితంగా అందరం కూడా అటెండ్ అయ్యారు మా సిస్టర్స్ కానీ అందరూ కూడా. వెళ్ళినంత వరకు ఎంత త్వరగా వెళ్తామని వెయిట్ చేస్తాం, ఇంకా వెళ్ళిన తర్వాత అంత బేగా అయిపోయిందని అనిపిస్తుంది. ఇంకా వీడొచ్చి నాకు కొడుకు అవుతాడు, వీళ్ళందరూ నాకు ఫ్రెండ్స్ అనమాట. ఇంకా చూడకండి దీని వీడియోలు అసలు ఏం బాగట్లేదు అనుకొని వచ్చి కామెడీ చేస్తున్నారు ఇక్కడ. ఈ పండగ అంతా ఒక ఎత్తు అయితే ఇంకా మా అన్నయ్య వాళ్ళ పాపది మ్యారేజ్ అయితే ఉంది కదా, లాస్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను మా పాపది పసుపు దంచడం వీడియోలు అవన్నీ కూడా. ఇంకా మా అక్క చెల్లెలందరికీ కూడా మా అన్నయ్య శారీస్ అయితే పెట్టారు. ఇంకా పండుగ అయిన తర్వాత రెండమ్మ తీసుకోవడానికంటే అందరం కూడా వెళ్ళాము అక్క చెల్లెలందరం ఒకేసారి. ఇంకా మా హడావిడి అయితే మామూలుగా లేదు, చూస్తున్నారు కదా ఒక్కొక్కరు శారీస్ అవి ఏం చేశారు ఏం ఎంచుకున్నారు అనుకొని మా ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదు.
ఇంకా ఇలాగ శారీస్ అన్నీ రౌండ్గా పెట్టి నేనైతే వీడియో తీసుకుంటున్నానంటే వాళ్ళందరూ ఇలా హెల్ప్ చేశారు. ఇంత డిజైన్గా చేసి ఇవన్నీ సెట్ చేశారనమాట నా కోసం. ఇంకా ఇంత అందంగా ఉన్నప్పుడు మనం వీడియో తీసుకోకుండా ఉంటామో చెప్పండి. ఇవన్నీ కూడా వీడియో తీసి అప్లోడ్ చేసుకోవడానికి అయితే నాకు హెల్ప్ హెల్ప్ అవుతుంది కదా, అందుకని ఇవన్నీ కొంచెం అందంగా చేసి ఫొటోస్ అవి తీసాను వాళ్ళందరికీ కూడా. ఇంకా ఎప్పుడు కూడా మా సిస్టర్స్ అందరూ కలిస్తే ఫొటోస్ అయితే తీసుకోకుండా ఉండము ఎప్పుడు కూడా. అవి కూడా లాస్ట్లో అయితే అప్లోడ్ చేశాను. మీరు కూడా మా సిస్టర్స్ అందరినీ చూసేయచ్చు ఈ వీడియోలో. మా సిస్టర్స్ అందరూ కూడా ఒక్కసారి కలిస్తే ఇంకా టైమే తెలియదు, అంతలా ఎంజాయ్ చేస్తాం వాళ్ళతో మూమెంట్స్ అన్నీ కూడా. ఇంకా ఈ వీడియో వచ్చి నేను స్లో మోషన్లో అయితే తీసాను ఈ శారీస్ అన్నీ కూడా, అంటే అందరివి క్లియర్గా కనిపించడానికని, అందుకని అలా తీసాను వీడియో. ఇది అందరిది, మా సిస్టర్స్ అందరిది కూడా ఈ శారీస్ అన్నీ. ఒక చెల్లి అయితే రావడానికి అవ్వలేదు, తనకి హెల్త్ ఇష్యూ వల్ల రాలేకపోయింది అంతే. మిగతా అందరూ అటెండ్ అయ్యారు. ఇంకా ఒక సిస్టర్ అయితే ఎక్స్పైర్ అయ్యారు అంతే. ఇంత మిగతా వాళ్ళందరూ అటెండ్ అయిపోయాము. ఇంతవరకు చూసారంటే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.